ప్రభు యొక్క దీవెనలు పొందుతూ ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. మరి తల్లి ఎప్పుడు కూడా మనతోనే ఉంటుంది అన్నటువంటిది మర్చిపోకండి.
అయ్యో బాబోయ్ జనం
ఒక తల్లి బిడ్డల కోసం ఎప్పుడు ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటుంది.
అనుకుంటానా? కానీ ఇలాంటి వాటి చోట చేతి పట్టం చేసే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు.
బోర కొనుక్కుంటూ ఊదుకుంటూ వెళ్ళాలి పైకి.
నన్ను వీడియో వీడియో తీయద్దని ఎవరన్నా అబ్జెక్షన్ పెట్టాడు అనుకోండి, ఛానల్ తీపెడతాను బాబు. నేను ఇందులో ఛానల్ ఉంది, అందులో పెట్టుకోవడానికి చేస్తున్నాను, నువ్వునే కాదని చెప్పి.
అప్పటికి ఇప్పటికి పోల్చుకుంటే ఎన్నో రెట్లు చాలా చాలా అభివృద్ధి చెందింది, చాలా చాలా అభివృద్ధి చెందింది.
బ్యాగ్ దిగిపోతుంది పాప, బ్యాగ్ బే
ఇవన్నీ కూడా బిడ్డల్ని రప్పించుకుంటుంది, ఆ మరియ తల్లి బిడ్డల్ని దీవిస్తుంది.
బ్యాగ్ దిగిపోతుంది చూడు. అదేంటండి ఇది ఓపెన్గా
ఆ దీవెనలు ఆశీస్సులు అనుగ్రహాలు అన్ని పొందారు కాబట్టి ప్రజలు ఎక్కడికో వెళ్ళిపోకుండా తల్లి దగ్గరికే వస్తూ ఉన్నారు.
మళ్ళీ తగిలేసింది, సారీ.
ఆ తల్లి యందు జీవించాలని, దీవెనలు పొందాలని ఆశిస్తూ ఉన్నారు. అంచేత కొన్ని సంవత్సరాల క్రితం నేను చూసిన దానికి ఇప్పటికీ చాలా చాలా అభివృద్ధి చెందింది.
ఆ?